హాయ్ అండి ఎలా ఉన్నారు బాగున్నారా వెల్కమ్ టు అనురాధ హల్దీ కిచెన్ ఎలా ఉన్నారు బాగున్నారా అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకున్నా ఎలా ఉన్నారని చాలా రోజులు అయితే కలుస్తున్నామండి యూట్యూబ్ ఫ్యామిలీతో ఎలా ఉన్నారు హాయ్ అందరూ ఎలా ఉన్నారు బాగున్నారు అందరికీ హాయ్ అండి దేవుని మనస్ఫూర్తిగా కోరుకున్నా అందరూ బాగుండాలని మనోరాలు బర్త్డే వీడియో అయితే షేర్ చేస్తున్నాను అక్క వాళ్ళ మనోరాలు బర్త్డే వీడియో పాప బర్త్డే అయితే చాలా బాగా జరిగింది డెకరేషన్ చూడండి చాలా బాగా చేసింది వాళ్ళ మమ్మీ అయితే కనుక అసలు వాళ్ళ మమ్మీ శారీ డెకరేషన్ అంతా మ్యాచింగ్ అయింది బుడ్డదైతే చాలా హుషారుగా ఉంటుంది మా మనవరాలు నాకు చాలా ఇష్టం అండి మాకు కూడా అమ్మాయి లేరు కాబట్టి మా బుడ్డదంటే నాకు చాలా ఇష్టం మేనపాడు మేనల్లుడు వదిన అన్నయ్య మమ్మీ డాడీ అందరు కూడా వచ్చారు అక్క చిన్ని అందరూ చక్క బర్త్డే అయితే బాగా జరిపించాం వాళ్ళ డాడీకి అయితే కొంచెం బిజీగా ఉండడం వల్ల రావడం కుదరలేదు డ్యూటీలోని ఇంకా ఏంటండి అందరూ ఎలా ఉన్నారు బాగున్నారా మా వీడియోస్ చూస్తున్నారా ఎవరైనా కొత్తగా అయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి బర్త్డే వీడియో అయితే చాలా బాగుంటుంది తప్పనిసరిగా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి కొత్తగా ఎవరైనా ఎక్కడి నుంచైనా చూస్తున్నట్టయితే మా వీడియోలు లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ లైక్ కొట్టండి బెల్ ఐకాన్ నొక్కండి లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ సపోర్ట్ చేయండి నాకు మా ఛానల్కి